శ్రీవేంకటాద్రినిలయ కమలా కాముకః విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం, తిథి ద్వాదశి ఉన్నది, నక్షత్రం స్వాతి. ఈరోజు స్వాతి నక్షత్రము, అలాగే కుజుడు అనుకూలించేటువంటి రోజు. ఈ కుజుడు అనేటువంటి వాడు శస్త్రకారకుడు, ఆయుధకారకుడు. ఆపరేషన్స్లో సక్సెస్ అవ్వాలన్నా, అలాగే ఆయుధం అనేటువంటి ధరించినటువంటి వారికి విజయం వరించాలన్నా ఈరోజు చాలా శుభదాయకంగా ఉంటుంది. ఈరోజు మంగళవారము స్వాతి నక్షత్రం రెండు కలిసి రావడం వలన ఆపరేషన్స్ సక్సెస్ అవ్వడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆ డాక్టర్కి మంచి పేరు తెచ్చేటువంటిది ఈ యొక్క స్వాతి నక్షత్రం. అలాగే కుజుడు అనేటువంటి వాడు వ్యసనకారకుడు, ఆయుధకారకుడు కాబట్టి ఆయుధంలో ఆయుధంతో మనం ఏ పని చేసినా కూడా ఈరోజు సక్సెస్ అవుతారు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో సక్సెస్ అవ్వాలి అంటే కూడా ఆ యొక్క వాహనాన్ని ఆ వాహనాన్ని నడిపే తీరు కానీ, ఆయుధాన్ని ప్రయోగించేటువంటి తీరులో కూడాను ఈరోజు ఆ కుజుని యొక్క అలాగే స్వాతి నక్షత్రం యొక్క కటాక్షం వలన వాళ్ళు సక్సెస్ అవుతారు. అందుకే ఈరోజు ఆపరేషన్స్ చాలా అనుకూలంగా ఉంది. కర్కాటక లగ్నం ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషానికి బాగుంది. అలాగే ఆపరేషన్స్కి ఈరోజు సక్సెస్ఫుల్గా కన్యాలగ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు కూడా ఈరోజు అనుకూలంగానే ఉన్నది. మరి ఈ స్వాతి నక్షత్రంలో ఉండేటువంటి వారికి సుఖం రావాలన్నా, సౌఖ్యం రావాలన్నా, సంపద రావాలన్నా, సిరి రావాలన్నా, స్వాతి నక్షత్రంలో వాళ్ళు మంచి సెటిల్ అవ్వాలన్నా, స్వాతి నక్షత్రంలో మంచి సూపర్గా వాళ్ళ లైఫ్ లీడ్ కావాలన్నా కూడాను వారు చక్కగా ఈరోజు చేయాల్సినటువంటి ఒక టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్లో ఏంటి అంటే రెండు కలిసి వచ్చాయి కాబట్టి మంగళవారం అదేవిధంగా స్వాతి నక్షత్రం వారు తప్పనిసరిగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క నామస్మరణ చేసి వారి యొక్క పనులు ప్రారంభించినట్లయితే ఈ స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు సక్సెస్ అవుతారు. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహ సఖా నృసింహ విద్యా నృసింహ ద్రవిణం నృసింహ స్వామీ నృసింహ సకలం నృసింహ లక్ష్మీ నారసింహ మమ దేహి కరావలంబం. మనం గమనిస్తూ ఉంటాం, ఎక్కడో శ్రీహరికోటలో ర్యాకెట్ లాంచ్ అవుతుందంటే కూడాను ఆ యొక్క సైంటిస్టులందరూ కూడాను ఈ యొక్క ర్యాకెట్ చంద్రమండలానికి క్షేమంగా వెళ్ళాలి అని చెప్పి ఆ రోజు నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ భగవంతుడిని ధ్యానం చేస్తారు.
ఆ రోజు నక్షత్రానికి సంబంధించినటువంటి అమ్మవారిని వారు ధ్యానిస్తారు. ఇక్కడ మనం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని మనం చంద్రమండలం మీద ర్యాకెట్ లాంచ్ చేస్తున్నాం. మరి మనకు పని కావాలి, వేల కోట్ల రూపాయలు రాస్ లాస్ కాకుండా ఉండాలి. కులం కాదు, మతం కాదు ఇక్కడ. కాబట్టి మన పనిలో మనం సక్సెస్ అవ్వాలంటేనే ప్రధానంగా ఈ జ్యోతిష్ శాస్త్రం చెప్పేటువంటి టెక్నిక్స్ కొన్ని మనం పాటించినట్లయితే సక్సెస్ అవుతాం. ఇప్పుడు అబ్దుల్ కలాం ఆయన ముస్లిం అయినా కావచ్చు, ఒక సైంటిస్ట్గా ఎదిగాడు అంటే కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, లక్కీ నెంబర్స్ ఉంటాయి, లక్కీ కలర్స్ ఉంటాయి, లక్కీ డైరెక్షన్స్ ఉంటాయి. కాబట్టి ఈ స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వారి పని సక్సెస్ అవ్వాలి అంటే ఇది మంగళవారం రోజు ఉంది కాబట్టి తప్పకుండా ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కూడా మీరు పాటించండి. ధరణి గర్భసంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. ఈ స్తోత్రాన్ని పఠించి పనులు ప్రారంభించండి, సక్సెస్ఫుల్ అవుతారు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారు ఈరోజు పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి వారు, అలాగే పత్రికా రంగంలో ఉన్నటువంటి వారు, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు మరిన్ని లాభాలను అలాగే గొప్ప వ్యక్తుల పరిచయాలని అందుకుంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారి మాటల చాతుర్యంతో, మధురమైనటువంటి మాటలతో అందరినీ మెప్పిస్తారు. వివాదాలకు, తగవులాటకు దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వ పనులకు దూరంగా ఉండండి. మీడియేటర్గా ఎక్కడ మీరు సంతకం చేయకూడదు ఈరోజు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఉచిత సలహాలు ఈరోజు ఇవ్వకుండా ఉండడం చెప్పదగిన సూచన. మీరు మంచికి సలహా ఇచ్చినా కానీ మిమ్మల్ని వారు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. కాబట్టి మీకు ఆర్థిక పరిపుష్టి ఉంటుంది, మరిన్ని లాభాలు ఉంటాయి ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారి జాతకులు ఈరోజంతా కూడాను అనుకూల ఫలితాలను పొందుతారు. కొంత శాంతంగా ఉండండి, కోపానికి తావివ్వద్దు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి మంచి పని దొరుకుతుంది, మంచి ఆర్థికంగా లాభాలు ఉంటాయి. తదుపరి తులారాశి. తులారాశి వారికి అందరి ప్రశంసలు దక్కుతాయి. అందరిలో మీరు ఈరోజు ఒక రోల్ మోడల్గా ఉంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండాలని సంకల్పించుకుంటారు. అదే ధోరణిలో మీరు ముందుకెళ్తారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారి యొక్క శ్రమ ఈరోజు ఫలిస్తుంది. అనుకున్నటువంటి విధంగా లాభాన్ని అధిగమించి పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ ధైర్యంగా ముందుకెళ్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఏది ఏమైనప్పటికీ కూడాను జీవితాశయం ప్రధానమనే భావాలు కలుగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఎంత నష్టం వచ్చినా కూడాను మీరు అనుకున్నటువంటి పనిని పూర్తి చేయాలనేటువంటి ధోరణిలోనే ఉంటుంది. ఆర్థికంగా నష్టమైనా పర్వాలేదు, ధైర్యంగా నేను అనుకున్న దాన్ని సాధించాలి, అందరిలో పేరు కీర్తి నిలుపుకోవాలి, ఇంటా బయట నేను గెలవాలి అనేటువంటి సంకల్పం ఈరోజు మొదలవుతుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.